గురువారం సూర్యాపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
గురువారం సూర్యాపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు మంజూరు చేసేందుకు ఏప్రిల్ పద్నాలుగు వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. లబ్ధిదారులు ఆన్లైన్లో చేసిన దరఖాస్తుకి Aadhaar, bank account, caste certificate, రవాణా రంగంలో దరఖాస్తు చేసుకున్న వారు లైసెన్స్లను జత చేసి రూరల్ ప్రాంతానికో చెందిన వారు స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో, అలాగే అర్బన్ ప్రాంతానికి చెందిన వారు మున్సిపాలిటీ కార్యాలయంలో తప్పనిసరిగా సమర్పించాలని, దరఖాస్తులని అధికారులు పరిశీలించిన తదుపరి జూన్ రెండవ తేదీన లబ్ధిదారుల జాబితా ప్రకటించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు ఎన్ని యూనిట్లకి వచ్చాయని అడగగా సూర్యాపేట రూరల్ మండలంలో డైరీ, రవాణా రంగం, కిరాణం షాపులకి ఎక్కువగా వస్తున్నాయని, ఇప్పటి వరకు పదహారు వందల మంది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగా నాలుగు వందల యాభై లబ్ధిదారులు మాత్రమే దరఖాస్తులు ఎంపీడీఓ కార్యాలయంలో సమర్పించారని ఎంపీడీఓ కలెక్టర్కి వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బాలకృష్ణ తదితరులు సిబ్బంది పాల్గొన్నారు.